అందరికీ నమస్కారం. భారత రాజకీయాలను గమనిస్తే మనకు ఎంతోమంది గొప్ప నాయకులు కనిపిస్తారు. కాని ముగ్గురు ప్రధానమంత్రులు మాత్రం మూడు వేర్వేరు యుగాలకు ప్రతీకలుగా నిలిచారు. వాళ్లే పివి నరసింహరావు, అటల్ బిహారీ వాజపేయి, ఇంకా నరేంద్ర మోదీ. అయితే ఈ ముగ్గురిలో ముఖ్యంగా ప్రస్తుత ప్రధాని మోదీగారి గురించి ఎప్పుడూ ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. అసలు మోదీగారి నాయకత్వ శైలి ఎందుకంత భిన్నంగా ఉంటుంది? ఆయనకు అంత మాస్ ఫాలోయింగ్ ఎలా వచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మనం ఆయనను ఆయనకు ముందున్న ఇద్దరు దిగ్గజాలతో పోల్చి చూడాలి. అంటే వాజపేయి గారితో, పివి నరసింహరావు గారితో. వాళ్లకి ఈయనకి మధ్య ఉన్న అసలు తేడాలు ఏంటి? దేనివల్ల మోదీగారు ఇంత ప్రత్యేకంగా నిలబడ్డారు? పదండి, ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. మనం ఈ విశ్లేషణ అంతా కూడా గౌరీశంకర్ గారి అనాలిసిస్ ఆధారంగా చేసుకోబోతున్నాం. ఆయన చెప్పినట్టు మోదీని ఒక పక్కా మాస్ లీడర్గా మార్చిన ఆ కీలకమైన అంశాలేంటో, ఆయన నాయకత్వంలో ఉన్న ఆ ప్రత్యేకతలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. సరే, ఫస్ట్ పాయింట్ కమ్యూనికేషన్. అంటే నాయకులు జనంతో ఎలా మాట్లాడతారు అనేది. కాలం మారే కొద్దీ ఈ కమ్యూనికేషన్ పద్ధతులు కూడా పూర్తిగా మారిపోయాయి. బహుశా ఈ ముగ్గురు నాయకుల మధ్య మనం గమనించాల్సిన మొట్టమొదటి అతిపెద్ద తేడా ఇదేనేమో. ఒక్కసారి ఆలోచించండి, వాజపేయి గారు, పివి గారి కాలంలో మీడియా అంటే ఏముండేది? కేవలం కొన్ని పేపర్లు, అప్పుడప్పుడే వస్తున్న దూరదర్శన్, అంతే. వాళ్లు ప్రజలతో మాట్లాడాలంటే ఈ మీడియాల ద్వారానే వెళ్ళాలి. మధ్యలో ఫిల్టర్స్ చాలా ఉండేది. కానీ మోదీగారి టైంకి వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోయింది. సోషల్ మీడియా అనే ఒక పెద్ద విప్లవం వచ్చింది. దీన్ని ఆయన ఎంత తెలివిగా వాడుకున్నారంటే, మధ్యలో ఈ పేపర్లు, టీవీ ఛానళ్లు ఎవరూ లేకుండా డైరెక్ట్గా నేరుగా జనంతో కనెక్ట్ అయ్యే ఒక సూపర్ హైవేనే నిర్మించుకున్నారు. అంటే ఎక్స్, అదేనండి పాత ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, అన్నింటికన్నా ముఖ్యంగా మన్ కీ బాత్. ఇలాంటివన్నీ ఉపయోగించి ఆయన తనకంటూ ఒక పవర్ఫుల్ డిజిటల్ టూల్ కిట్ను తయారు చేసుకున్నారు. దీనివల్లేం జరిగిందంటే, ఆయన చెప్పాలనుకున్నది ఎలాంటి వక్రీకరణ లేకుండా నేరుగా కోట్లాది మంది ప్రజలకు చేరిపోయింది. ఇదే ఆయనకు ప్రజల్లో ఒక తిరుగులేని ఇమేజ్ను క్రియేట్ చేసింది.
సరే, కమ్యూనికేషన్ టూల్స్ వాడటం ఒక ఎత్తైతే, ప్రజలతో ఒక ఎమోషనల్ కనెక్షన్, ఒక భావోద్వేగ బంధాన్ని ఏర్పరచుకోవటం మరో ఎత్తు. ఈ విషయంలో కూడా ఈ ముగ్గురు నాయకుల దారులు పూర్తిగా వేరు. చూద్దాం.
ఉదాహరణకి వాజపేయి గారిని తలుచుకోగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఆయనొక గొప్ప కవి, అద్భుతమైన వక్త. పివి గారి పేరు చెప్పగానే బహుభాషా కోవిదుడు, ఒక గొప్ప మేధావి అనే ఇమేజ్ వస్తుంది. కాని మోదీగారు తనను తాను ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారంటే, ఒక సామాన్యుడి ప్రతినిధిగా. ఆయన తన కథను, తన నేపథ్యాన్ని ప్రజలతో నేరుగా పంచుకున్నారు.
ఆయన చాలాసార్లు తన బాల్యం గురించి, తన పేదరికం గురించి, తాను పడిన కష్టాల గురించి మాట్లాడారు. నా జీవితంలో నేను చూసిన కష్టాలే ప్రజలతో నన్ను కలుపుతున్నాయి అనే ఒక బలమైన సందేశాన్ని ఇచ్చారు. దీనివల్ల ఈయన కూడా మనలో ఒకడే, మన కష్టాలు తెలిసినవాడు అనే ఒక నమ్మకం ప్రజల్లో కలిగింది. ఆ భావోద్వేగ బంధం చాలా బలంగా ఏర్పడింది. అందుకే అంటారు, మోదీగారు కేవలం ఒక పాలకుడు మాత్రమే కాదు, ఆయన బ్రాండింగ్లో ఒక ఎక్స్పర్ట్. ఏ చిన్న విషయాన్నైనా సరే దాన్ని ఒక ప్రజా ఉద్యమంలా మార్చగలగడం ఆయనకున్న ప్రత్యేకమైన టాలెంట్. స్వచ్ఛ భారత్ అయినా, మేక్ ఇన్ ఇండియా అయినా ప్రతి పథకంలోనూ ప్రజల్నే భాగస్వాములం చేశారు.
ఇక మనం చూడాల్సిన మూడో చాలా ముఖ్యమైన అంశం డెసిషన్ మేకింగ్, అంటే నిర్ణయాలు తీసుకునే విధానం. పరిపాలనలో ఈ ముగ్గురు నాయకుల స్టైల్స్లో చాలా స్పష్టమైన తేడా మనకు కనిపిస్తుంది. చూడండి, పీవీ గారు ఆర్థిక సంస్కరణల లాంటి విషయాల్లో ఎంత ధైర్యంగా ఉన్నా రాజకీయంగా మాత్రం చాలా ఆచితూచి అడుగేశారు. వాజపేయి గారైతే ఆయన నడిపింది సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి అందరినీ కలుపుకుపోవాలి, అందరి అభిప్రాయం తీసుకోవాలి, దాన్ని సర్దుబాటు రాజకీయమనేవాళ్లు. కాని మోదీగారి స్టైల్ దీనికి పూర్తిగా ఆపోజిట్. ఆయన తీసుకునే నిర్ణయాల్లో చాలా కఠినంగా, దృఢంగా ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టు అమలు చేయడంపైనే ఆయన ఫోకస్ అంతా ఉంటుంది. అందుకే ఆయనకు యాక్షన్ ఓరియంటెడ్ లీడర్ అనే పేరొచ్చింది. అంతేకాదు, ఆయన తీసుకునే ప్రతి నిర్ణయంలో, ఆయన చేసే ప్రతి ప్రసంగంలో భారతీయత, జాతీయ గర్వం అనే అంశాలను చాలా బలంగా చొప్పించారు. ఈ రెండూ ఆయన రాజకీయాలకు, పాలనకు మూల స్తంభాలుగా మారాయి.
సో ఇన్ని విషయాలు చూశాక మనమిప్పుడు ఈ ముగ్గురు నాయకుల శైలిని కొన్ని మాటల్లో చెప్పాలంటే ఎలా చెప్పొచ్చు? ఒక్కొక్కరి శైలికి ఒక్కో పేరు పెట్టొచ్చు. చూద్దాం. వాజపేయి గారిని మనమొక సాఫ్ట్ స్టేట్స్మెన్ అని పిలవచ్చు. అంటే మృదువైన రాజనీతిజ్ఞుడు. ఆయన తన కవిత్వంతో, ప్రసంగాలతో, అందర్నీ కలుపుకుపోయే తత్వంతో ప్రజల మనసుల్ని గెలుచుకున్నారు.
ఇక పీవీ గారిని ఒక సైలెంట్ రెవల్యూషనరీ అని చెప్పొచ్చు. అంటే నిశ్శబ్ద విప్లవకారుడు. ఆయన పెద్దగా ఆర్భాటాలు, ప్రచారాలు చేసుకోలేదు. కాని దేశ ఆర్థిక వ్యవస్థనే మార్చేసే అతి పెద్ద సంస్కరణలకు సైలెంట్గా పునాది వేశారు.
మరి మోదీగారినే ఏమనాలి? ఆయనొక మాస్ కనెక్టున్న ఆధునిక నాయకుడు. లేటెస్ట్ టెక్నాలజీని, పక్కా పర్సనల్ బ్రాండింగ్ను, ఇంకా కఠిన నిర్ణయాలను, ఈ మూడింటినీ కలిపి ప్రజలతో నేరుగా ఒక బలమైన బంధాన్ని ఏర్పరచుకున్న మోడర్న్ లీడర్.
మరి ఈ విశ్లేషణ అంతా విన్నాక మీ అభిప్రాయమేంటి? ఈ ముగ్గురు గొప్ప నాయకుల్లో ఏ నాయకత్వ శైలి మిమ్మల్ని ఎక్కువగా ఆకట్టుకుంది? వాజపేయి గారి సౌమ్యతనా, పీవీ గారి మేధస్సా, లేక మోదీగారి దూకుడా? మీ ఆలోచనలేంటో తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి.
VEDA VYASA ACADEMY తరపున ఈ విశ్లేషణను వీక్షించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన